Kalyan Ram devil movie వచ్చేసింది. వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తుంది. కానీ ఈ సినిమా విడుదలకు ముందే వివాదం వచ్చింది. దర్శకుడి కడుపు కొట్టిన నిర్మాత అంటూ అంతా తిట్టారు. సరే, సినిమా రిలీజ్ అయ్యాక ఏంటి పరిస్థితి అంటే కథ కత్తిలా ఉంది, కానీ ఓవరాల్ గా సినిమా సుత్తి కొడుతోందంటున్నారు. ఇది క్రెడిట్ దక్కలేదని బాధపడుతున్న దర్శకుడికి నష్టమా, తన క్రెడిట్ కొట్టేసిన నిర్మాతకి నష్టమా? Take a look.
Devil movie వచ్చింది. టాక్ కిక్కిచ్చిందా అనే కంటే షాక్ ఇస్తోందనే మాటే వినపడుతోంది. ఆల్మోస్ట్ అంతటా అదే మాట. దీంతో ఈ మాత్రం సినిమాక డైరెక్టర్ నవీన్ మేడారం అంతగా బాధపడుతున్నాడని అంటున్నారు. కానీ లోతులకు వెళితేనే దర్శకుడికి జరిగిన అన్యాయం మారిన సినిమా రిజల్ట్కి కారణంగా అర్థమవుతోందట. ముందుగా devil స్టోరీ లైన్ చూస్తే బ్రిటిష్ కాలంలో ఏజెంట్ అయిన హీరో ఓ హత్యను ఛేదించాలని అనుకుంటాడు. ఆ ప్రాసెస్లో ఆ హత్యకి సుభాష్ చంద్రబోస్ ఆర్మీ ఏజెంట్ ప్లాన్కి ఏదో లింక్ ఉంటుంది. ఆ లింక్ ఏంటి? హీరో దాన్ని ఎలా కనిపెట్టాడు? బ్రిటిష్కి ఎందుకు తను కూడా ఎదురెళ్ళాడు? ఈ ప్రశ్నలకు సమాధానమే devil. ఈ మూవీ కథ కత్తిలా ఉంది. మేకింగ్ బాగున్న నేరేషనే దారి తప్పిందని అంటున్నారు. సాదాసీదాగా ఉందనేస్తున్నారు. నిజానికి ఈ మూవీని నవీన్ మేడారమే తెరకెక్కించిన తనకు నిర్మాత అభిషేక్ నామాకి గొడవలు జరిగి తన పేరు బదులుగా ఈ నిర్మాతే క్రెడిట్ తీసేసుకున్నాడని అంటున్నారు. కానీ దర్శకుడు వెళ్ళి ఎలాంటి కంప్లైంట్ ఇవ్వలేదు. చిన్న లెటర్తో తనేంటో క్లారిటీ ఇచ్చాడు. అంతవరకు ఓకే. కానీ devil movie ఓ రేంజ్లో ఆడితే సీన్ మరోలా ఉండేది. కానీ జస్ట్ యావరేజ్ టాకే వచ్చింది. కళ్యాణ్ రామ్ బాగా నటించిన మ్యూజిక్ మ్యాజిక్ చేస్తున్న సెట్లు గ్రాఫిక్స్తో పాటు ట్రీట్మెంట్ బాగున్నా ఓవరాల్గా నేరేషన్ మాత్రం సో సోగా ఉంది. దీనికి కారణం ఫైనల్ ఎడిటింగ్ ప్రాసెస్లో నిర్మాత ఇన్వాల్వ్ అయ్యి తనకు నచ్చినట్లుగా సీన్లు ముందుకి వెనక్కి మార్చి అసలు సినిమా ప్లానే మార్చేశాట. అక్కడే దర్శకుడికి నిర్మాతకి అభిప్రాయ భేదాలు రావడంతో అసలు దర్శకుడినే లేపేసి ఆ క్రెడిట్ కూడా నిర్మాతే తీసుకున్నాడు. దీనివల్ల జనాలకు నవీన్ మేడారం ఎవరో తెలియదు కాబట్టి క్రెడిట్ దక్కలేదని తను బాధపడే ఛాన్స్ ఉంది. కానీ ఇండస్ట్రీ జనాలకి ఈ రంగంలో ఏం జరుగుతోందో ఫుల్ క్లారిటీ ఉంది కాబట్టి నవీన్ మేడారంకి క్రెడిట్ దక్కకున్న ఆఫర్లకైతే కొద ఉండదు. ఆల్రెడీ తను మరో సినిమా మొదలుపెట్టాడు. ఎటొచ్చి devil సినిమాని అటు ఇటు మార్చి నిర్మాత చేసిన తప్పు, వచ్చిన రిజల్ట్ వల్ల ఎదురయ్యే నష్టం, ఇలా అన్ని రకాలుగా నిర్మాతకే పంచ్ అంటున్నారు.